Welcome to Pragathi News. Thandel Ghat టైంలో నాగ చైతన్య విశాఖపట్నంలోని స్థానికులతో మాట్లాడారు. వారి స్టైల్లోనే చేపల పులుసు చేసి పెడతానని మాటిచ్చారు. ఇచ్చిన మాట ప్రకారం చేపల పులుసు వండి అక్కడి వారికి వడ్డించారు. దీనికి సంబంధించిన వీడియోను మూవీ టీం తాజాగా షేర్ చేసింది.
నిన్న ఇంత ముందు హీరో నాగచైతన్య గారిని కలిసినారు కదా, అప్పుడు మా ఇంత బాగా ఆయన చేతులతోనే చేపల పులుసు వండుతారని మాట ఇచ్చినాడు. ఆ మాట ఎంతవరకు కరెక్ట్ అవుతుందో చూడడానికి నేను వెళ్ళాను. వండాడా అచ్చం మాలాగే కర్రలు పోయి వెలిగించేసి దాని మీద మట్టి తాకెట్టి అందులో నూనె వేసి ఇంకో పక్క ఉప్పు వరగుండా పసుపు గుండా బాగా చేప ముక్కలు పట్టించి ఈలో బాగా హీటెక్కిపోయి నూనెలో చేప ముక్కలేసి అందులో చింతపండు పులుపు పీడిచేసి పులుసు పెట్టినాడు.
బాగుందనుకుంటా. నచ్చిందా?
కొంతసేపటికి మూకుడు తీసి సల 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 మరుగుతున్న పులుసులో కొత్తిమీర వేస్తుంటే అబ్బా ఆ వాసనకే నోరు ఊరిపోయేదంటే.
చాలా బాగుంది. పక్కన బాగోపోతే ఏం అనుకోమాకండి, ఫస్ట్ టైం.
మాలాగా మారడానికి ఆ మనిషి ఎంత కష్టపడుతుండో దానికి వందెంతలు ఫలితం రావాలని రోజు ఆ దుర్గాభవాని తల్లిని మొక్కుతాను.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేవి వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత 15 సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు Purusha Fashions, opposite Airtel office, Kummara వీధి, Gudur. Phone number 9440456477.